పోరాటాల పురిటిగడ్డ ఉమ్మడి నల్గొండ జిల్లాలో పురసమరం తారాస్థాయికి చేరింది. జిల్లాలో తమకు ఎదురే లేదని, వంద శాతం స్ట్రైక్ రేట్తో అన్ని మున్సిపాలిటీలు గెలుస్తామని కాంగ్రెస్ ధీమాతో ఉంది. కారు జోరును మళ్లీ చూపించి అధికార పార్టీకి షాక్ ఇవ్వాలనే లక్ష్యంతో B.R.S శ్రమిస్తోంది. మెరుగైన సీట్లు సాధించి ఉనికి చాటుకోవాలనే లక్ష్యంతో B.J.P పనిచేస్తోంది. ఉమ్మడి నల్గొండ ఏ పార్టీకి అండా అనేది మరికొన్ని రోజుల్లోనే తేలిపోనుంది.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తం పంతొమ్మిది మున్సిపాలిటీలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నల్గొండ మున్సిపాలిటీని కార్పొరేషన్గా మార్చింది. నకిరేకల్ మున్సిపాలిటీకి మే ఆరు వరకు గడువు ఉండటంతో అక్కడ ఎన్నికలు జరగడం లేదు. ప్రస్తుతం ఉమ్మడి జిల్లాలో పదిహేడు మున్సిపాలిటీలో ఎన్నికలు జరగనున్నాయి. ప్రధాన పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా నువ్వా నేనా అన్నట్లు ప్రచారం చేస్తున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో శ్రమిస్తున్నారు. గెలుపు అంచనాలు రోజురోజుకి మారుతున్నాయి. నల్గొండ జిల్లాలో చండూరు, చిట్యాల, దేవరకొండ, హాలియా, మిర్యాలగూడ, నందికొండ మున్సిపాలిటీలో ఎన్నికల వేడి రాజుకుంది. అసెంబ్లీ, పంచాయతీ ఎన్నికల మాదిరిగానే పురపోరులోనూ జయకేతనం ఎగరవేయాలని కాంగ్రెస్ ఉవ్విల్లూరుతోంది. ఆరు పురపీఠాలను హస్తగతం చేసుకునేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతోంది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ శ్రేణులను నడిపిస్తున్నారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్నారు. నూటికి నూరు శాతం అన్ని మున్సిపాలిటీలను కైవసం చేసుకుంటామని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ప్రజల మీద, నా పట్టణ ప్రజల మీద, మైనార్టీలు కానీ, దళితులు కానీ, అన్ని వర్గాల ఓసీలు, బీసీలు, ఆర్యవైశ్యులు అందరికీ ఈరోజు నాకు మద్దతు ఇస్తుండ్రు. రెండు సార్లు పార్లమెంట్ ఎన్నికల్లో, నా అసెంబ్లీ ఎన్నికలు చూడండి, నేను ప్రచారం చేయలే, సేమ్ మెజార్టీ యాభై ఐదు వేలు వచ్చింది. ఈ రోజు నేను ఇంటింటికి పోతున్నా. అదేవిధంగా విజయం కూడా గ్రేట్గా ఉండాలనే మా పట్టణ ప్రజలు రెండు చేతులెత్తి మొక్కుతున్నా.
బీఆర్ఎస్ నేతలు కూడా మున్సిపల్ ఎన్నికల్ని సీరియస్ గా తీసుకుని ప్రచారం చేస్తున్నారు. పంచాయతీ ఎన్నికల తరహాలోనే పురపాలికల్లోనూ మెరుగైన స్థానాలు గెలుచుకోవాలని శ్రమిస్తున్నారు. బీఆర్ఎస్ ముఖ్య నేతలు, మాజీ ఎమ్మెల్యేలు అభ్యర్థుల గెలుపు బాధ్యతల్ని భుజాలపై వేసుకుని ఎక్కడికక్కడ పనిచేస్తున్నారు. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలను ప్రభుత్వం అమలు చేయడం లేదని ప్రచారం చేస్తున్నారు.
సార్, రేపు పదకొండవ తేదీన జరగబోయేటువంటి ఎన్నికల్లో తప్పకుండా నల్లగొండ ప్రజలు ఆలోచించి, విశేషంతో ఆలోచించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని తప్పకుండా గెలిపిస్తారని, మద్దతిస్తారని, బీఆర్ఎస్ పార్టీని తప్పకుండా ఆశీర్వదిస్తారనేటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం నాకుంది.
సూర్యాపేట జిల్లాలో హుజూర్ నగర్, కోదాడ, నేరేడుచర్ల, సూర్యాపేట, తిరుమలగిరి మొత్తం ఐదు మున్సిపాలిటీల ఎన్నికలు జరుగుతున్నాయి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పురపోరును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కోదాడలో మూడు వార్డులు, హుజూర్ నగర్లో ఒక వార్డు ఏకగ్రీవం అయ్యేలా చక్రం తిప్పారు. మిగిలిన అన్ని స్థానాల్లోనూ క్లీన్ స్వీప్ చేస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్రంలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతున్నాము. అన్ని కార్పొరేషన్స్, మున్సిపాలిటీలు కైవసం చేసుకోబోతున్నాము. ఒక ప్రజాస్వామ్య పరిపాలనలో, ఒక ప్రజాపాలనలో మరి సంక్షేమం గాని ప్రగతి గాని అద్భుతంగా జరుగుతుందని చెప్పి ఓటర్లలో ఉన్న అభిప్రాయం.
సూర్యాపేట జిల్లాలో బీఆర్ఎస్ నేతలు మున్సిపల్ ఎన్నికలపై ప్రత్యేక దృష్టి సారించారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సారథ్యంలో అన్ని మున్సిపాలిటీలను కైవసం చేసుకోవాలని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ సర్కార్ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తూనే గత బీఆర్ఎస్ పాలనలో జరిగిన అభివృద్ధిని చూసి ఓటు వేయాలని కోరుతున్నారు.
బ్రహ్మాండంగా ప్రజల ఆదరణ లభిస్తూ ఉంది. ఏ వార్డుకు వెళ్ళినా మా ప్రభుత్వం ఉన్ననాడు జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి, ఆ సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజలే గుర్తు చేస్తున్నారు. తప్పకుండా మళ్ళా కేసీఆర్ సారే రావాలి, కేసీఆర్ వస్తేనే మళ్ళా అంత బాగైతుంది అని చెప్పి ప్రజలు చెప్తున్నారు. తప్పకుండా సూర్యాపేటలో మున్సిపాలిటీ పైన గులాబీ జెండా ఎగరడం ఖాయం.
యాదాద్రి భువనగిరి జిల్లాలో ఆలేరు, భువనగిరి, చౌటుప్పల్, మోత్కూరు, పోచంపల్లి, యాదగిరిగుట్ట మొత్తం ఆరు మున్సిపాలిటీలున్నాయి. స్థానిక ఎమ్మెల్యే, డీసీసీ అధ్యక్షుడు బీర్ల ఐలయ్య మున్సిపల్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా సర్వశక్తులు ఒడ్డుతున్నారు. యాదగిరిగుట్టలో ఒకటి, చౌటుప్పల్ ఒక వార్డు ఏకగ్రీవం అయ్యేలా చక్రం తిప్పారు.
ఏం ప్రజాప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఇంకా ఈ ఆరును ఎక్కువ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మీరు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న నాకు కొండంత అన్న అన్న ఉన్నాడు. మీకు నేను మీ బిడ్డగా సేవకుడిగా సేవ చేస్తున్నా. మీరు ఆలోచన చేసి అభివృద్ధికి పట్టం కట్టండి. ఆలేరు పట్టణం, యారుట పట్టణం రెండు మున్సిపాలిటీ కూడా భారీ ఎత్తున పన్నెండుకు పన్నెండు అక్కడ, పన్నెండుకు పన్నెండు ఇక్కడ గెలవబోతున్నాం.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో వీలైనన్ని ఎక్కువ వార్డులు గెలవాలని బీజేపీ వ్యూహాత్మకంగా ముందుకు కదులుతోంది. స్థానిక నేతలు, జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి అభ్యర్థుల తరపున ప్రచారం చేస్తున్నారు. మెరుగైన ఫలితాలు సాధించడంపై పూర్తి స్థాయి దృష్టి సారించారు. పార్టీ బలంగా ఉన్న నల్గొండ, సూర్యాపేట, చౌటుప్పల్, చిట్యాల సహా ఇతర పట్టణ ప్రాంతాల్లో సత్తా చాటాలని కాషాయదళం శ్రమిస్తోంది.
సూర్యాపేట కావచ్చు, మరి ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లాలో భువనగిరి కావచ్చు, అనేక చౌటుప్పల్ కావచ్చు, అనేక ప్రాంతాల్లో కూడా పార్టీ చాలా పెరిగింది. ఒక్కొక్క డివిజన్కి మూడు నాలుగు అప్లికేషన్స్ మాకు రావడం జరిగింది. మరి ఇప్పటికే భారతీయ జనతా పార్టీ వేవ్ ఏదైతే గ్రాఫ్ ఉన్నదో, ఏ సర్వే చూసినా కూడా భారతీయ జనతా పార్టీ క్లియర్ మ్యాండేట్ ఉన్నది, స్వీప్ చేయబోతా ఉన్నది, పెద్ద సంఖ్యలో ఈ యొక్క మున్సిపాలిటీ కార్పొరేషన్ గెలవబోతా ఉన్నది అన్నటువంటి ఆలోచనకి ఇప్పటికే పబ్లిక్ వచ్చిండ్రు. అదే సర్వేలో కూడా చూపిస్తాను.
పట్టణ ఓటర్లు ఎవరిని ఆదరిస్తారు? ఏ పార్టీకి మెజార్టీ స్థానాలు కట్టబడతారు? పోరాటాల గడ్డ నల్గొండలో కాంగ్రెస్కు ఎదురుందా? కారు మళ్లీ పరుగులు పెడుతుందా అన్నది కొద్ది రోజుల్లో తేలిపోనుంది.